గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మార్చి రెండో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖు మధ్యలో వక్ర గమనంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ముఖ్యంగా ఒకరి జీవితంలో వివాహ జీవితం అనుకూలంగా ఉండాలన్నా, ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండి అతను సంపాదించిన ధనాన్ని అతను అనుభవించాలన్నా, ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో లవ్ అఫేర్ సక్సెస్ అవ్వాలన్నా, ప్రేమించిన అమ్మాయిని లేదంటే ప్రేమించిన అబ్బాయిని వివాహం చేసుకోవాలన్నా శుక్రగ్రహ ప్రభావం చాలా ముఖ్యమైనదిగా భావించడం జరుగుతుంటుంది. అందుకనే సహజ రాశి చక్రంలో సప్తమ భావానికి శుక్రగ్రహానికి కేటాయించడం జరిగింది. ఎవరి జీవితంలో అయినా వారి యొక్క జన్మ జాతకంలో శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న, బలహీన స్థితిలో ఉన్న ఆ జాతకుడికి వివాహ జీవితం అంత అనుకూలంగా ఉండదు. భార్యతో సరిగ్గా వ్యవహరించకపోవడం, సంతానం కలగకపోవడం, అనారోగ్యంతో ఉన్నటువంటి భార్య రావడం, ఏదైనా సరే మీ యొక్క భార్య మొత్తం గుణగణాలు కానీ, ఆమె యొక్క వ్యక్తిత్వం కానీ, ఆమె నడవడిక కానీ, ఆమె యొక్క అదృష్టం కానీ, ఆరోగ్యం కానీ, అందం కానీ శుక్రగ్రహాన్ని బట్టి చెప్పవచ్చు. ఎటువంటి భార్య వస్తుందో మీ జీవితంలో ఉన్నటువంటి శుక్రుడు ప్రధానంగా మీ భార్య యొక్క మొత్తం జీవిత విశేషాలు తెలియజేయడం జరుగుతుంటుంది. అయితే స్త్రీల యొక్క జాతకంలో కూడా శుక్రుని ప్రభావం అత్యధికంగా ఉంటుంది. అయితే ఆవిడ వ్యక్తిగతంగా ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా ధన సంపాదన చేస్తారు, ఏ విధంగా వ్యవహరిస్తారు, అతనిలో ఆమెలో ప్రేమ ఎంతవరకు ఉంటుంది, కోపం ఎంతవరకు ఉంటుంది, ఏ విధంగా అదృష్టాన్ని కలగజేస్తుంది అన్నది స్త్రీల జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహాన్ని బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. నాడీ శాస్త్ర ప్రకారం కూడా మరి మేము నాడీ శాస్త్ర ప్రకారం జాతకాలు చూసినప్పుడు, స్త్రీ జాతకం చూసినప్పుడు శుక్రుడే ఆమె యొక్క లగ్నంగానో వ్యక్తిగానో భావించి జాతకం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే అబ్బాయిల జాతకం చూసినప్పుడు గురువుని కారకుడుగా తీసుకొని, అంటే గురువు జీవకారకుడు అవుతుంటాడు. స్త్రీలకి శుక్రుడు జీవకారకుడు అవటం వల్ల నాడీ గ్రంథాల ప్రకారం శాస్త్రం చెప్పడం జరుగుతూ ఉంటుంది. గ్రహాల్లోకెల్లా అత్యధిక శుభాన్నిచ్చే గ్రహం మనకి శుక్రగ్రహం. అయితే మన ప్రస్తుతం శుక్రుడు మనకి వక్రగమనం పొందడం జరుగుతుంది. మార్చి రెండో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖులో మీనరాశిలో వక్రించడం జరుగుతుంది. మరి మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి మాట. అసలు జీవితంలో ఒకటి జాతకంలో శుక్రుడు ఉచ్చలో ఉంటే అతని జీవితం వివాహం తర్వాత అదృష్టంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఏంటంటే ప్రథమ సంతానంగా కుమార్తె పుట్టిన తర్వాత అతని జీవితం ఇంకా వైభవంగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ శుక్రుడు ప్రతి ఒక్కరి జీవితంలో అటు ధనాన్ని, బంగారాన్ని, నిధుల్ని ఏదన్నా ఇవ్వాలన్నా ఏదైనా తీసుకోవాలన్నా కంపల్సరిగా శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది. ప్రస్తుతం శుక్రుడు ఉచ్చ స్థితిలో మీనరాశిలో వక్రించడం జరుగుతుంది. అతి రేరుగా వక్రించే గ్రహాల్లో శుక్రగ్రహం. ఎవరి జన్మ జాతకంలో అయినా శుక్రగ్రహం వక్రించి ఉంటే, ముఖ్యంగా అమ్మాయి జాతకంలో శుక్రుడు వక్రించి ఉంటే ఆ అమ్మాయికి వివాహం జరగడం చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఏదో ఒక ప్రేమ వ్యవహారంలోనో ఏదో ఒక కనెక్షన్లోనో ఉండటం సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రేమించిన వారితో పెళ్ళైతే జరగదు, పెద్దలు కూర్చుని వివాహం మాత్రమే జరగడం జరుగుతూ ఉంటుంది. అంటే సడన్గా వరుడు లేదంటే వధువు మారిపోతూ ఉంటారు అన్నమాట శుక్రగ్రహణం శుక్రగ్రహం వక్రించి ఉన్నప్పుడు. మగపిల్లల జాతకంలో కూడా శుక్రుడు వక్రించి ఉంటే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కొంతవరకు ఏమన్నా ఇష్టపడతారు, పెద్దవాళ్ళు మాట కాదనలేక. అంటే వివాహ జీవితంలో శుక్రగ్రహ ప్రభావం ఇంపార్టెంట్గా ఉంటుంది. ప్రేమలో డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. వివాహ విషయంలో ఏదో ఒక ఇబ్బంది ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి శుక్రుడు మరి మీనరాశిలో ఉచ్చ స్థితిలో ఉండగా వక్రించడం అన్నది, మామూలుగా ఉన్నటువంటి శుక్రుడు వంద శాతం ఫలితాన్ని ఇస్తే శుభగ్రహం అవటం వల్ల శుక్రుడు వక్రించి ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే వెయ్యి శాతం ఫలితం ఇవ్వడం జరుగుతుంది. శుభగ్రహం వక్రిస్తే అంత బలాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా పూర్వజన్మలో మీరు ఏదైతే మంచి కార్యక్రమాలు చేపట్టారో అవన్నీ శుక్రుడు వక్రించినప్పుడు మీకు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది మెయిన్గా దృష్టిలో పెట్టుకొని వివిధ రాశులకి ఏ విధంగా ఉంటుంది అని మనం పరిశీలించినప్పుడు మేషరాశి వారికి శుక్రుడు ధన సప్తమాధిపతి. అంటే సహజంగానే అటు కుటుంబాన్ని, ధనాన్ని, ఆర్థిక సంపదని, అలాగే సప్తమం అంటే భార్య, అలాగే పరిచయం ఉన్న వ్యక్తులు, ఈ విధంగా శుక్రుడు కారకం అవుతుంటాడు. అలాగే ఈ మేషరాశి వారికి శుక్రుడు అటు మదర్ని రిప్రజెంట్ చేస్తాడు, అటు వైఫ్ని రిప్రజెంట్ చేస్తాడు, అటు కుమార్తెని, ఆ వాళ్ళ గృహంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీని కూడా ఈ శుక్రగ్రహం రిప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అటువంటి శుక్రుడు వ్యయస్థానంలో ఉచ్చలో ఉండడం వల్ల మీ కుటుంబంలో ముఖ్యంగా స్త్రీలకి వివాహం జరుగుతుంది, లేదా ఏదైనా గొప్ప విదేశ అవకాశం రావడం వల్ల, ఏదైనా ఉద్యోగం రావడం వల్ల మీ గృహాన్ని విడిచిపెట్టి వేరొక గృహంలోకి వెళ్ళడం జరుగుతుంటుంది. మరి అలాగే ఏదైనా విదేశం వెళ్ళడం కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే మీరు ఏదైనా వివాహం కొరకు, శుభకార్యం కొరకు, లేదన్నా మీకు పరిచయం ఉన్నటువంటి ఒకరి కొరకు వారికి వారి కోరిక మేరకు వారికి ఏదైనా గృహం కట్టించడం కానీ, విలువైన ఆభరణాలు కానుకగా ఇవ్వడం కానీ, లేదంటే వారికి ఏదైనా మంచి వాహనం కొనివ్వడం కానీ జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా మేషరాశి వారు స్త్రీలై ఉంటే వ్యక్తిగతంగా మీరు మీ యొక్క ధనాన్ని మీ కుటుంబ అవసరాలకు ఖర్చు పెట్టడం జరుగుతుంది. కుటుంబం కొరకు, వారి యొక్క భవిష్యత్తు కొరకు మీరు ఏదైనా గృహం కొనివ్వడం కానీ, వారి సదుపాయం కొరకు ఏదైనా వాహనం కొనడం కానీ, గృహంలో అత్యాధునిక సౌకర్యాలు సమకూర్చడంలో ఎక్కువగా మీరు ఖర్చు పెట్టడం జరుగుతుంది. బట్ మనం కేవలం శుక్రుడిని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి మిగతా గ్రహాలు ఉన్నప్పుడు కూడా వాటి కలయిక వల్ల చాలా అవుతుంది, వీడియో నిలువు పెరుగుతూ ఉంది. అందువల్ల కేవలం శుక్రుడు పన్నెండులోకి రావడం అన్నది మేషరాశి వారు జీవితంలో వారు ఏదైతే చేద్దామనుకున్నారో, ఎవరినైతే కలుద్దామనుకున్నారో, ఎవరినైతే సంతోషం పంచుకుందాం అనుకున్నారో వారితో మీకు ఈ కోరిక, ఈ యొక్క జీవితాశయం నెరవేరే అవకాశం ఉంది. దాని తర్వాత మనం వృషభ రాశిని పరిశీలించినట్టయితే మరి వృషభ రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు పైపెచ్చు పదకొండవ స్థానంలో రావడం జరుగుతుంది వక్రించి. ఒకటేంటంటే వ్యక్తిగతంగా మీ యొక్క ఐశ్వర్యం పెరుగుతుంది, మీ ఇమేజ్ పెరుగుతుంది, మీలో ఆకర్షణ పెరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ పని సాధించుకొని రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా షష్టాధిపతిగా ఏకాదశ స్థానంలో ఉండడం వలన ఎంత ధనమైనా సరే మీకు రుణంగా లభించే అవకాశం ఉంది. ఇంకో ఇంటర్నేషనల్ బ్యాంక్ లాంటిదైనా మీకు మీ యొక్క స్థాయిని బట్టి, మీ యొక్క సామర్థ్యాన్ని బట్టి మీకు రుణం లభించే అవకాశం ఉంది. అలాగే మీరు గతంలో ఎవరికన్నా ధనమో ఏదో ఇచ్చి పోగొట్టుకుని ఉంటే అది తిరిగి సంపాదించుకునే అవకాశం ఉంది. అంటే మీ జీవితంలో ఏదైతే కోరికలు ఉన్నాయో అది ఒక వాహనం అవ్వచ్చు, గృహం అవ్వచ్చు, లేదంటే పెళ్ళి అనుకోవచ్చు, భార్య అనుకోవచ్చు, ఏది మీకు కావాలనుకుంటే ఈ సమయంలో మీకు ఆ శుక్ర భగవానుడు మీకు ఇవ్వడానికి రెడీగా ఉండడం జరుగుతుంది. మరి సాధారణంగా వృషభ రాశి వారికి రాశి అందే గురుగ్రహ సంచారం, లాభాధిపతి శుక్రుడితో పరివర్తన యోగం, ఇవన్నీ కూడా న్యాయమైన నిజాయితీ అయిన కోరికలు కోరుకుంటారు. ముఖ్యంగా మీకు ఈ సమయంలో సంతానం కానీ వివాహం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఇక మిథున రాశి వారికి వీళ్ళకి పరిశీలించినప్పుడు శుక్రుడు ఈ రాశి వారికి పంచమ వ్యయాధిపతిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అసలు మిథున రాశి వారి జీవితంలో ఎక్కువ మంది నైంటీ నైన్ పర్సెంట్ విదేశంలో కానీ పెద్ద పెద్ద నగరాల్లో కానీ నివసించడానికి శుక్రుడే కారణమవుతుంటాడు. అంటే శుక్రుడు వారికి పంచమాధిపతి అవడం వల్ల వారి ఆలోచన విధానం ఎప్పుడు కూడా చాలా రిచ్గా, చాలా హ్యాపీగా ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి కష్టాలని ఎప్పుడు వాళ్ళు ఊహించుకోరు, కేవలం సంపదని అదృష్టాన్ని ఊహించుకుంటారు. అటువంటి శుక్రుడు దశమ స్థానంలో ఉచ్చ పొందడం వల్ల అంటే ఇక్కడ ఏమైంది, వ్యయాధిపతి దశమంలోకి వచ్చాడు. దానివల్ల ఏంటంటే మీరు దూర ప్రాంతంలో ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది, ఉద్యోగంలో ఉన్నతి లభించే అవకాశం ఉంది. అలాగే ఇదే రాశిలో ఎవరైనా కళారంగానికి కానీ యాంకర్సు, టీవీ సంబంధించిన వాళ్ళు, కళాకారులు, సెలబ్రిటీస్ ఉంటే వారి యొక్క స్థితి చాలా ఉన్నత స్థాయికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అప్పటిదాకా ఒక సినిమాకో ఒక టీవీ సీరియల్కో రోజుకు ఒక లక్ష రూపాయలు తీసుకునేవారు ఈ సమయంలో ఒక పది లక్షల వరకు కూడా మీకు ఒక రోజు వేతనం లభించే అవకాశం ఉంది. అంత అనుకూలత ఏర్పడుతుంది. అలాగే మీ యొక్క సంతానంలో ముఖ్యంగా మీకు కుమార్తె కానీ ఉండి ఉంటే ఆమెకి ఒక గొప్ప అవకాశం రావడం వల్ల మీ కుటుంబంలో ఎవరు ఊహించని అంత ఎత్తుకు ఎదగడం జరుగుతుంది. అది మీ కుమార్తెకు కానీ, మీ భార్యకు కానీ, మీ కోడలికి కానీ రావచ్చు. వ్యక్తిగతంగా మీరు స్త్రీ అయితే మీ యొక్క అదృష్టాన్ని ఊహించడం అన్నది అసలు సాధారణంగా మనం ఎవరూ ఆలోచించలేం. అంత గొప్ప స్థాయికి ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఈ శుక్రగమనం వక్కించినప్పుడు అంటే ఒకటికి వంద రెట్లు పెరిగే సూచనలు ఉంటాయి. అలాగే చాలా సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అనూహ్యంగా మీరు ఏదైనా రాజకీయ రంగంలో ఉండి ఉంటే మీకు ఏదో ఒక మంత్రి పదవి కానీ, ఒక గవర్నర్ పదవి కానీ, ఒక నామినేటెడ్ పోస్ట్ కానీ ఈ సమయంలో మీరు రావచ్చు. దానికోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు పైవారి నుంచి ఒక బహుమతి రూపంలో ఒక గొప్ప పదవి, అధికార పదవి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారికి శుక్రుడు అత్యంత శుభగ్రహం కాదు. అయితే ఇది వీరికి కర్కాటక రాశి వారికి ఇది జలతత్వ రాశి అవటం వల్ల, శుక్రుడు కూడా జలతత్వ రాశి అవటం వల్ల, మరి అటువంటి జలతత్వ రాశిలోనే శుక్రుడు ఉచ్చ పొందుతున్నాడు కాబట్టి ఇప్పుడు శత్రువు అయినప్పటికీ కూడా మరి ఈ యొక్క జలతత్వ త్రికోణంలోనే శుక్రుడు ఉచ్చ పొందడం వల్ల ఏదైతే మీరు మనసులో కోరుకుంటున్నారో, ఏ స్త్రీనైతే మీరు వివాహం చేసుకుంటే మీ జీవితం మారుతుంది అనుకుంటున్నారో అటువంటి అవకాశం మీకు ఈ సమయంలో రావడం జరుగుతుంటుంది. అంటే మీ మనసులో ఉన్నటువంటి ఊహలు నెరవేరే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా మీరు ఒక స్త్రీ సంతానాన్ని కోరుకుంటే ఈ సమయంలో మీ యొక్క కోరిక నెరవేరవు. అంటే ఈ సమయంలో మీరు అంటే మీ భార్య కానీ వ్యక్తిగతంగా మీరు స్త్రీ అయి ఉంటే ఈ టైంలో మీరు కన్సీవ్ అయితే చాలా అదృష్టవంతురాలైనటువంటి కుమార్తె మీకు ఈ సమయంలో లభించే అవకాశం ఉంది. లేదా వ్యక్తిగతంగా మీ కుమార్తె ఏదైనా విదేశంలో ఉన్నా ఎక్కడున్నా ఆవిడకు ఒక మంచి ఉద్యోగం, మంచి వివాహం కూడా జరిగే అవకాశం ఉంది. అయితే స్వభావసిద్ధంగా ఈ రాశి వారికి శుక్రుడు కొంతవరకు శత్రుగ్రహం అవటం వల్ల ఏంటంటే ఇది ఎక్కువగా ఏంటంటే మీకు మీ కోడలు ఎవరన్నా ఉంటే, ఇల్లాస్ ఎవరంటే అంటే మీకు కోడలై ఉంటే మీకు, మీరు కోడలై ఉంటే మీ అత్తగారికి గొప్ప హోదా వచ్చే అవకాశం ఉంది. సహజంగా ఇది వారికి మనసులో ఈర్ష్యగా ఉన్నప్పటికి కూడా బయటికి సంతోషంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి సాధారణంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఏ గ్రహం అయినా సరే ముఖ్యంగా అది వారి యొక్క కుటుంబంలో స్త్రీల మీద ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. ఇక సింహరాశి వారికి శుక్రుడు తృతీయ దశమాధిపతిగా అష్టమ స్థానంలో ఉచ్చ పొందడం వల్ల ఈ సమయంలో మీరు ఒక ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని పొందే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగాలకి మారడం జరుగుతూ ఉంటుంది. టెంపరీగా ఈ ఉద్యోగానికి సెలవు పెట్టి ఇంకా ఉన్నత స్థాయి ఉద్యోగంలో కానీ, ఒక ప్రజాసేవా కార్యక్రమాల్లో కానీ, ఏదైనా నామినేటెడ్ పోస్టులో కూడా ఈ సందర్భంలో మీరు ప్రవేశించే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో మార్పు తప్పనిసరి. అదే స్త్రీలైతే మీకు అధికార హోదా లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో మంచి మార్పు, గుర్తింపు రావడం జరుగుతుంది. ఈ సింహరాశిలో ఎవరైతే నటీమణులు, నటీ సినిమా ఫిలిమ్స్కి, అలాగే యాంకరింగ్, టీవీ, యూట్యూబ్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా సెలబ్రిటీస్ ఉంటే, యాంకర్స్ ఉంటే, సినిమా యాక్టర్లు ఉంటే వాళ్ళకి అనూహ్యంగా వాళ్ళ యొక్క ఆదాయం పెరుగుతుంది. ఆదాయం కన్నా ముందుగా గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది మీకు ఒక వరం లాంటిది. ఈ రాబోయే శుక్రగ్రహ వక్రగమనం ఎక్కడ ఎంత చిన్న స్థాయిలో ఉన్నా ఈ సమయంలో మీకు ఒక మంచి సెలబ్రిటీ హోదా వచ్చే అవకాశం ఉంటుంది ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి. ఇక మనకి కన్యారాశి వారి గురించి ఆలోచించినప్పుడు కన్యారాశిలో శుక్రుడు నీచ పొందుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు ఇప్పుడు ఉచ్చస్థాయిలో వక్రించి ఉన్నాడు అన్నమాట. దానివల్ల ఏంటంటే ముఖ్యంగా కన్యారాశిలో ఉన్నటువంటి సర్వీస్ ఓరియంటెడ్గా ప్రజాసేవలో ఉన్నటువంటి వారు కానీ, అలాగే వైద్య రంగంలో ఉన్నవాళ్ళు కానీ, చిన్న స్థాయి ఉద్యోగులు ఎవరికైనా సరే అనూహ్యంగా మీకు హోదా పెరిగే అవకాశం ఉంది, గొప్ప పదవి లభించే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా వివాహ విషయంలో చాలా కాలంగా మీరు భార్య చేత కానీ, లేదంటే భా భర్త అయితే భార్య చేత కానీ, భార్య అయితే భర్త చేత కానీ నెగ్లెక్ట్ చేయబడి మిమ్మల్ని చాలా దూరం దూరంగా పెడతా ఉంటే, మరి ఈ సమయంలో మీరు అనూహ్యంగా మీ ఇద్దరి మధ్య ఎక్కువ ఆకర్షణ పెరిగి పరస్పరం మళ్ళా కొత్త దంపతుల్లా మీ జీవితాన్ని ప్రారంభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు వ్యక్తిగతంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వివాహ సంబంధాలు కుదరడం కానీ, వివాహ ప్రయత్నాలు ఫలించడం కానీ జరిగే అవకాశం ఎక్కువగా కన్యారాశి వారికి ఉండడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే మనకి తులారాశి వారికి వ్యక్తిగతంగా తులారాశి వారికి శుక్రుడు రాశ్యాధిపతిగాను మూల త్రికోణాధిపతిగాను ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏ రాశి వారికైనా ఆ రాశ్యాధిపతి వారి యొక్క జన్మజాతకంలో ఎంత బలంగా ఎంత ఉన్నత స్థితిలో ఉంటే వీళ్ళ వైభోగం ఐశ్వర్యం కూడా అంత స్థాయికి వెదగడం జరుగుతూ ఉంటుంది. అదే శుక్రుడు ఎంత బలహీనంగా ఉంటే వీళ్ళు జన్మించిన తర్వాత వారి స్థాయి అంతా దిగజారిపోవడం జరుగుతూ ఉంటుంది. మరి శుక్రుడు ఇప్పుడు ఉచ్చ స్థాయిలోకి రావడం వల్ల కంపల్సరిగా మీ యొక్క స్థాయి పెరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ వృశ్చిక ఈ తులారాశిలో సెలబ్రిటీ రంగానికి సంబంధించిన వారు, సాఫ్ట్వేర్ రంగానికి, సినిమా రంగానికి సంబంధించిన వారు, అంటే సొసైటీలో ఏదైతే ఉన్నత స్థాయి ఉద్యోగాలు ఉంటాయో, పదవులు ఉంటాయో అవన్నీ కూడా తులారాశి వారికే చెందుతూ ఉంటాయి. ఎక్కువగా మనం ఒకసారి పరిశీలిస్తే మన దేశాన్ని పరిపాలించిన ప్రధానమంత్రులు, ప్రధానంగా ఉన్నటువంటి మినిస్టర్లు, అలాగే స్టేట్ గవర్నమెంట్లో ఉన్నవారు, ముఖ్యంగా సినిమా రంగాన్ని ఏలినటువంటి దిగ్గజాలందరూ కూడా తులారాశిలో కానీ తులాలగ్నంలో కానీ జన్మిస్తూ ఉంటారు. కనీసం తులారాశిలో ఒక గ్రహం ఉన్నా సరే వాళ్ళకి మరి సినిమా రంగం వాళ్ళకి, అంటే వీళ్ళు సెలబ్రిటీ రంగానికి చెందినవారు అన్నమాట. అంటే పూర్వకాలంలో ఈ దేవతలు, మానవులు, రాక్షసులు ఉన్నప్పుడు దేవతలు ఏ రంగానికి చెందినవారో, ఎంత సొసైటీలో ఉండేవారో, ఇప్పుడు మన మానవ ఇప్పుడున్నటువంటి సమాజంలో ఈ సినిమా రంగానికి చెందినవారు ఒక సెలబ్రిటీస్గా గుర్తింపు పొందుతూ ఉంటారు. కాబట్టి అటువంటి యోగం ప్రస్తుతం తులారాశి వారికి వారి వారి ప్రయత్నాన్ని బట్టి వచ్చే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి శుక్రుడు సప్తమ వ్యయాధిపతిగా అటు వైవాహిక జీవితానికి, పార్ట్నర్షిప్ బిజినెస్కి, ఎవరితో అన్నా పరిచయం పెంచుకోవడానికి, విదేశ వ్యవహారాలకి, ఉద్యోగానికి కూడా కారణమవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు ప్రస్తుతం ఐదవ స్థానంలో ఉచ్చ స్థానంలోకి రావడం వల్ల మరి ఏదైతే వృశ్చిక రాశి వారు చాలా కాలంగా వారు మనసులో తీరని కోరిక లాంటిది ఏవైనా ఉంటే అది ముఖ్యంగా ప్రేమకు సంబంధించింది కావచ్చు, లేదంటే మీకు చాలా కాలంగా సంతానం కలగకుండా ఉంటే ఆ సంతానం కలగాలని కానీ, లేదా మీలో ఏదో ఒక టాలెంట్ ఉండి దాని గుర్తింపు కోసం ప్రయత్నం చేస్తుంటే ఈ సమయంలో అది నెరవేరే అవకాశం ఉంది. అంటే ఏదైనా మీ యొక్క ప్రాజెక్టు, ఒక మీ యొక్క రచన, లేదంటే ఒక సినిమా స్క్రిప్టు, లేదన్నా ఒక ఇల్లు కట్టుకుందామనే ఆలోచన ఈ సమయంలో తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది. అంటే ఇక్కడ వ్యయాధిపత్యం ఎంతసేపు కూడా మన ఖర్చుని చెప్తూ ఉంటుంది, పంచమం అన్నది మన ఆశయాన్ని చెప్తూ ఉంటుంది. అందువల్ల మీరు ఒక పదవి సంపాదించాలన్నా, ఒక పిహెచ్డి డిగ్రీ కావాలన్నా ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయడం వల్ల అది లభించే అవకాశం ఉంది. అయితే అది డబ్బు ఖర్చుతో కూడుకున్నదై ఉంటుంటుంది అన్నమాట. ఏదో కొంత దానికి ఇన్వెస్ట్ చేయటం, ఒక సినిమా తీయాలంటే కొంత ధనాన్ని పెట్టుబడి పెట్టడం జరుగుతుంటుంది కదా, అటువంటి మీకు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ స్పెక్యులేషను, షేర్ మార్కెట్ లాంటిదో ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఏదైనా ప్రేమ వ్యవహారంలో ఉన్నవాళ్ళు మీ జీవితంలో ఇంకొకరు ప్రవేశించకుండా జాగ్రత్త పడవలసి ఉంటుంది. అంటే సాధారణంగా ఐదో స్థానంలో శుక్రుడు ఉంటే జాతకుడికి ప్రేమ వ్యవహారం కలిసి రావడం జరుగుతుంది. ఇప్పుడు వక్రించి ఉండడం వల్ల ఏంటంటే సడన్గా మీ జీవితంలోకి, అంటే మీరు ఏదో ఒక ఎఫ్ఐఆర్లో పరస్పరం ఇష్టపడి ఉంటారు, ఈలోగా పెద్దలు దానికన్నా ఒక మంచి సంబంధం మీ జీవితం సెటిల్ అయిపోయే విధంగా ఒక మంచి ఆఫర్ మీకు రావడం జరుగుతుంది. అప్పుడు మీరు ఆటోమేటిక్గా ఏంటంటే ఇప్పటిదాకా మరి కంటిన్యూ అవుతున్నటువంటి ప్రేమ వ్యవహారాన్ని పక్కన పెట్టి కొత్తగా కుదిర్చిన వివాహానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది అమ్మాయిల విషయంలోనూ అబ్బాయిల విషయంలో కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో ప్రేమ వివాహం కాకుండా పెద్దలు కుదిర్చే వివాహం జరుగుతుంది. అది మీ జీవితాన్ని సంపూర్ణంగా మార్చివేయడం జరుగుతూ ఉంటుంది. ఇక ధనుస్సు రాశి వారికి శుక్రుడు అత్యంత పాపగ్రహం, షష్ఠ లాభాధిపతిగా ఈ సమయంలో మీరు ఏదైతే ఆశిస్తూ ఉంటారో అది లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్టు చేపట్టడానికి పెద్ద మొత్తంలో ధనాన్ని తీసుకొని, అది రుణం రూపేణా తీసుకొని ఒక పెద్ద విలాసవంతమైనటువంటి భవనాన్ని నిర్మించడం కానీ, ఒక సినిమా లాంటిది తీయడం కానీ, అంటే మీరు ఏదనుకుంటే అది వారి స్థాయిని బట్టి రావడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఈ సమయంలో మీరు అప్పు చేసి మీ ఆదాయం కన్నా ఎక్కువ బడ్జెట్తో ఏదైనా ఒక స్థిరాస్తి సమకూర్చుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు అది బాగానే ఉంటుంది, కానీ తర్వాత తర్వాత దానివలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడూ కూడా ఈ ధనుసు రాశి వారు అప్పు తెస్తే తీర్చలేకపోవడం జరుగుతుంది. పొరపాటున మీ జీవితంలో మీ భార్య కాకుండా వేరొక స్త్రీ ఎంటర్ అయినప్పుడు కూడా జీవితాంతం ఆమెని భరిస్తూ ఆమె కోరికలు తీరుస్తూ మొత్తం మీరు ఇబ్బంది పడటం కూడా జరుగుతుంటుంది. కాబట్టి మరి శుక్రుడు ఇప్పుడు ఉచ్చలో ఉన్నాడు కాబట్టి మీ జీవితంలోకి బాగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఒక ఎవరో ఒకరు మీ జీవితంలో ప్రవేశించడం జరుగుతూ ఉంటుంది. కేవలం వాళ్ళని మీరు వాళ్ళ యొక్క కోరికలు తీర్చడానికే మీ ఆస్తి పోగొట్టుకున్నంతగా ఉంటుందన్నమాట. అందువల్ల ఏంటంటే ఈ రెండు విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండండి. బట్ కానీ ఈ సమయంలో మీకు ఏదైనా ఒక విదేశ అవకాశం కానీ, ఒక కొత్త గృహంలో ప్రవేశించే అవకాశం కానీ, ఒక లగ్జరీ కారు కొనుక్కునే అవకాశం కానీ రావచ్చు. ఏది చేయాలన్నా ఈ సమయంలో కంపల్సరీగా రుణం చేయవలసి ఉంటుంది. ఆ విషయంలోనే మీరు జాగ్రత్త వహించండి. ఏమాత్రం పొరపాటు చేసినా అది మీరు కొన్న ఆస్తి రుణదాతలకి చెందే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించడం మంచిది. దాని తర్వాత మకర రాశి వారికి, మరి మకర రాశి వారికి శని రాశ్యాధిపతి అయితే శుక్రుడు యోగకారకుడు అవుతూ ఉంటాడు. శుక్రుడు ఎంత బలంగా ఉంటే వీళ్ళ జీవితం అంత అదృష్టంగా ఉంటుంది. అటు పంచమ దశమాధిపతిగా శుక్రుడు ఈ రాశి వారికి యోగకారకుడు. అది ఉచ్చ స్థాయిలోకి రావడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి సెలబ్రిటీసు, సినిమా రంగానికి చెందినవారు, లేదంటే మీ యొక్క ఆలోచనలకి ఏదైతే మీ యొక్క క్రియేటివిటీ ఉందో ఆ క్రియేటివిటీకి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. అదే మీరు స్త్రీ అయి ఉంటే మీకు, లేదంటే మీ కుమార్తెకి, లేదా మీ కుటుంబంలో ఒక స్త్రీకి ఒక గొప్ప ఉన్నత స్థాయి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగపరంగా అనూహ్యంగా మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే దశమాధిపతిగా తృతీయ స్థానంలోకి వచ్చినప్పుడు అప్పటిదాకా మీరు ఏదో సబార్డినేట్గాను అసిస్టెంట్ డైరెక్టర్గానో చేస్తున్నవారు ఒకేసారి ఒక డైరెక్టర్గాను ఒక పెద్ద సుపీరియారిటీ పోస్టులోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మీ జీవన విధానం, లైఫ్ స్టైల్ కూడా కామన్గా మారుతూ ఉంటుంది. అప్పటిదాకా సాధారణ వాహనంలో ప్రవేశిస్తున్నటువంటి మీరు ఒకేసారి బెంజ్ లెవెల్కి వెళ్ళే అధికారం ఉంటుంది. మీ యొక్క ప్రయాణాల్లో మార్పు వస్తుంది, మీ నడవడికలో మార్పు వస్తుంది, మీ పరిచయాల్లో, మీ స్టేటస్లో అన్నీ చక్కని గుర్తింపు, అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక కుంభరాశి వారికి అసలు అదృష్టం అంతా ఈ రాశి వారికే ఇప్పుడు రాబోతుంది. మరి ఇప్పుడు వక్రిస్తున్నటువంటి శుక్ర భగవానుడు చతుర్థ భాగ్యాధిపతిగా, జీవితంలో ఒక మనిషి సుఖపడాలంటే చతుర్థ స్థానం బాగుండాలి. చతుర్థ స్థానం బాగుంటే విద్య, గృహం, మదరు, సౌకర్యాలు, కంఫర్ట్స్ అన్నీ అనుకూలంగా ఉంటాయి. భాగ్యం అంటే అదృష్టం. ఎంత సంపద ఉన్నా అదృష్టం ఉంటేనే వాడు దాన్ని అనుభవించగలుగుతూ ఉంటాడు. అటువంటి భాగ్యాధిపతి శుక్రుడు ధనస్థానంలో, కుటుంబ స్థానంలో ఉచ్చ పొందడం వల్ల మీ కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం రావడం జరుగుతుంది. చాలా కాలంగా మీ కుటుంబానికి దూరంగా ఉంటూ అనేక లక్షల కోట్లు సంపాదించినటువంటి ఒక స్త్రీ, అంటే మీ యొక్క కుమార్తె, కోడలో, అక్కో, చెల్లెలో తిరిగి మళ్ళీ మీ జీవితంలో మీ కుటుంబంలో ఎంటర్ అయి మీ కుటుంబ అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంది. లేదా అనూహ్యంగా మీ కుటుంబంలో మీకు కానీ, మీరు స్త్రీ అయి ఉంటే మీ కుమార్తెకు కానీ, మీకు కానీ ఏదో ఒక ఉన్నత పదవి లభించే అవకాశం ఉంది. దాంతో కుటుంబ గౌరవం పెరుగుతూ ఉంటుంది. ఇంతకాలంగా విమర్శిస్తూ అనేక విమర్శలకి పాలైనటువంటి మీరు ఒకేసారి గుర్తింపు రావడం వల్ల ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేసి ఇబ్బంది పెట్టి దూరం పెట్టారో ఆ బంధువులంతా తిరిగి మిమ్మల్ని కలుసుకొని మీతో మళ్ళా పరిచయాన్ని పెంచుకునే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది, మీలో ఆకర్షణ పెరుగుతుంది, లైఫ్ స్టైలు, జీవన విధానం మారబోతుంది. ఇక ఫైనల్గా మీనరాశి వారు, ఇంకా అదృష్టమంతా ఈ రాశి వారికే. అంటే ఎవరి రాశిలో శుక్రుడు ఉండగా వాళ్ళు జన్మిస్తారో, ఇక గోచారరీత్యా శుక్రుడు ఎవరి రాశిలోకి వస్తాడో వాళ్ళకి ఆ సమయం అంతా, అంటే సాధారణంగా ఒక నలభై రోజులు, నెల రోజులు మాత్రమే శుక్రుడు ఒక రాశిలో ఉంటాడు. ఆ సమయంలో మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా సమయానికన్నీ మీకు సమకూరడం జరుగుతూ ఉంటుంది. ఒక అడవిలో ఉన్నా, ఒక ఎడారిలో ఉన్నా మీకు సమయానికి భోజనం, ఆహారం, సౌకర్యాలు అన్నీ రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఆ విధంగా ప్రస్తుతం ఈ రాశి అందు తృతీయ అష్టమాధిపతిగా శుక్రుడు సంచరించడం వల్ల మీలో క్రియేటివిటీ పెరుగుతుంది. అనూహ్యంగా ఆకస్మిక ధనలాభం రాబోతుంది. అంటే ఏ విధంగా అన్నా అవచ్చు, అది డౌరీ రూపంలో అవ్వచ్చు, ఒక లాటరీ రూపంలో రావచ్చు, లేదంటే మీ యొక్క టాలెంట్కి ఒక ప్రత్యామ్నాయంగా ఒక గుర్తింపు రావడం జరగవచ్చు. అప్పటిదాకా ఏదో ఒక టీవీ సీరియల్లోనో ఒక పని చేయడానికో ఒక రోజుకి ఒక పదివేలు తీసుకున్న వారికి లక్ష రూపాయలు వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. కేవలం నిధి అంటే గుప్త నిధే అక్కర్లేదండి. ఒక మంచి రహస్యం మనకి తెలిసిన, ఒక మంచి పుస్తకం మనకి లభించిన, ధనం సంపాదించే ఒక మార్గం మనకి ఒక ఫ్రెండ్ చెప్పినా అది కూడా మనకి ఒక నిధితో సమానంగా ఉంటుంది. కాబట్టి ఒక అదృష్టమైనటువంటి నిధి మరి ఈ సమయంలో ఈ మీనరాశి వారికి శుక్రుడు అంటే స్త్రీ రూపంలో లభించబోతుంది. బట్ ఏదైనా శుక్రగ్రహం అనుగ్రహం కావాలన్నా ఇప్పుడు ఆల్రెడీ శుక్రుడు బలంగా ఉన్నాడు కాబట్టి మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం రోజు చాలా నియమంగా ఉండాలి. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టిన బట్టలు మళ్ళీ ధరించకూడదు. సాధారణంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్లో ఈ రూమ్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తుంటారంటే, ఒకడు ఒకరోజు ఏదో బట్టలు వేసుకుంటాడు, వాడు విడిచిపెట్టి మర్నాడు వేసుకుంటే వాడు విడిచిన బట్టలు ఇంకోటి వేసుకుంటూ ఉంటాడు. అనకూడదు, కానీ అంత నికృష్టమైనటువంటి పని ఉండదు. కాబట్టి ఒకరు విడిచిన బట్టలు మీరు ధరించవద్దు. ఒకరు కప్పుకున్న దుప్పటి కానీ పడుకున్న పడక కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించవద్దు. ఏమీ లేకపోతే కిందన్నా పడుకోండి తప్ప ఒకరు వస్త్రాలు వాడటం కానీ ఒకరు దుప్పటి కప్పుకోవడం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి. అలాగే ఫ్రెండ్షిప్కైనా ఎంగిలి పదార్థాలు ఒకే కంచంలో ఇద్దరు ముగ్గురు తినడం ఇవన్నీ కూడా మీరు అవసరమైతే ఎప్పుడు మానండి. ప్రత్యేకంగా శుక్రవారం రోజు మరి పరిశుద్ధమైనటువంటి శుభ్రమైన ఆహారం తీసుకోవడం, మంచి బట్టలు ధరించడం. మీరు భగవంతుని పూజించండి, పూజించకపోండి పర్వాలేదు, ఖచ్చితంగా ఈ శుభ్రత పాటించండి. ఈ ఎంగిలి పదార్థాలు తినడం, ఒకళ్ళొకళ్ళు ఇవన్నీ మానేస్తే ఆటోమేటిక్గా మీరు ఇది ప్రయత్నం చేస్తే ఈ శుక్ర వక్రగమనం ఏప్రిల్ మనకి పదమూడో తారీఖు వరకు ఉంటుంది. ఈ నలభై రెండు మూడు రోజులు నలభై మూడు రోజులు మీరు నియమంగా ఉంటే ఇంచుమించుగా ఈ సమయంలో ఎటువంటి అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కానీ, నీచ స్త్రీలతో కానీ ఏ స్త్రీతో కానీ సంబంధం పెట్టుకోకూడదు. కనీసం వారిని పాప దృష్టితో కూడా చూసినా మీలో ఉన్నటువంటి ఐశ్వర్యం అదృష్టం దెబ్బతింటుంది. కాబట్టి కంపల్సరీగా ఈ నియమాలు పాటించండి. అనూహ్యంగా మీ యొక్క జీవితంలో మార్పు మీరే గమనిస్తారు. స్వస్తి.